ఈరోజు EPS 95 పెన్షనర్ల మినిమం పెన్షన్ 7500 రూపాయలు మరియు DA పెంచాలని చెప్పి Regional office, provident fund regional office ముందు ధర్నాకు, మహాధర్నాకు వెళ్తున్నాము. అందులో మన REWA ప్రెసిడెంట్ శ్రీ ఆకుల రామకిషన్ గారు, చెప్పాల శ్రీపతిరావు గారు మరియు సిహెచ్ మోహన్ గారు, మన REWA ట్రెజరర్ డ్రైవింగ్ చేస్తున్నాడు హెచ్వి గోపాల్ రెడ్డి గారు, మేము అందరం కలిసి వెళ్తున్నాం.
నేను చీఫ్ వైస్ ప్రెసిడెంట్ తిరుమల సురేందర్.
అందరం వస్తున్నాము. కరీంనగర్లో ఉన్న ఫ్రెండ్స్ అందరినీ కలుపుతాము కాబట్టి కరీంనగర్ ఫ్రెండ్స్ అందరూ తొందరగా 10:30 వరకల్లా EPS మన ప్రావిడెంట్ ఫండ్ ఆఫీస్ కాడికి రావాలని చెప్పి కోరుతున్నాం. ఒక ప్రభుత్వ రంగ సంస్థలో 30 నుంచి 35 సంవత్సరాలు, 40 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళకు కూడా ఈరోజు మినిమం పెన్షన్ 1000 రూపాయలు అనే విషయం అనేది చాలా అందరూ విచారించాల్సినటువంటి విషయం. మరి 1000 రూపాయలతో ఏమొస్తుంది? మరి ఇన్ని సంవత్సరాలు 1995లో EPS 95 అనే పెన్షన్ ఇంట్రడ్యూస్ అయింది వెంకటస్వామి గారి కార్మిక మంత్రిగా ఉన్నప్పుడు. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు పెన్షన్ ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే. అది మ్యాక్సిమము 3000, 3500, మ్యాక్సిమం 4000 వరకు వస్తుంది అందరికీ. మరి అదే పెన్షన్ కొందరు హయ్యర్ పెన్షన్, అదే EPS 95 higher pension తీసుకుంటున్నారు. మరి వాళ్ళకు బడ్జెట్ సౌకర్యం కల్పిస్తున్నారు, ఉన్నదంటున్నారు. వీళ్ళకి మాత్రం 1000 రూపాయల నుంచి 3000, 4000, 5000, 6000, 7000 పెంచడానికి కూడా బడ్జెట్ లేదు, మా దగ్గర డబ్బులు లేవనే అటువంటి పద్ధతిలో గవర్నమెంట్ కానీ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ఒక దిక్కు స్టేట్ గవర్నమెంట్, మన తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఏమీ చేయకుండా, కంట్రిబ్యూషన్ లేకుండానే 2000 రూపాయలు ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము 4000 రూపాయలు ఇస్తుంది సీనియర్ సిటిజన్స్కి. మరి ఒక దాదాపు 20 సంవత్సరాలు మేము 8.33 కంట్రిబ్యూషన్ కట్టినా కూడా ఈరోజు 1000 రూపాయలు కూడా మేము తీసుకునే పరిస్థితే ఉంది అంటే మీరందరూ ఆలోచించండి. అటు ఎన్నో సంవత్సరాల నుంచి నేషనల్ ఎజిటేషన్ కమిటీ పోరాటం చేస్తుంది అశోక్ రావత్ గారి ఆధ్వర్యంలో, నాయకత్వంలో. మరి అర్ధనగ్న ప్రదర్శనలు చేశారు సరే, ఎన్నో విన్నపాలు చేశారు, ఎన్నో రకాలుగా ప్రతిసారి చేసినప్పుడు మేము చూస్తాం, మీరు ఆపండి ఆపండి అని ఆపుతూ వస్తున్నారు. మరి ఈ బడ్జెట్లోనైనా కానీ దీనికి తప్పకుండా బడ్జెట్ సపోర్ట్ చేస్తూ మినిమం పెన్షన్ 7,500 రూపాయలు కనీసం పెంచాలని, తర్వాత దానికి DA కూడా ప్రతి నెల పెరిగేలాగా చూడాలని చెప్పి అన్ని ప్రభుత్వ రంగ సంస్థల కార్మికులు, నాయకులందరూ కూడా కోరడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలి. ఆలోచించి ఈ విషయాన్ని తప్పకుండా 7,500 రూపాయలు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఇప్పుడు మాకు ఐఆర్ పెన్షన్ వచ్చింది. ఈ సందర్భంగా ఈరోజు అయినటువంటి ధర్నాలో ఐఆర్ పెన్షన్ రాని వాళ్ళు చాలామంది వచ్చారు. వాళ్ళ కొరకు మేము ఐఆర్ పెన్షన్ వచ్చిన వాళ్ళందరము వారికి మద్దతు తెలపడం కొరకు ఇక్కడికి వచ్చి ఈ పోరాటం చేస్తున్నాము, ధర్నా చేశాము. వాళ్ళకు కూడా ఐఆర్ పెన్షన్ రావాలని మేము ఈ మద్దతుతో ఇక్కడికి వచ్చాము. అందరికీ సహకారం చేస్తున్నాం.
ఈరోజు ఎన్టీపీసీ నుంచి మాకు ఐఆర్ పెన్షన్ వచ్చింది. రాని వాళ్ళకు కూడా కంపల్సరీ రావాలని సపోర్ట్గా చాలామంది సాయిలు, సత్తయ్య వీళ్ళందరూ వచ్చినా కూడా మేము కూడా వస్తాము, మేము కూడా వస్తాము మీ ఎంబడని చెప్పి అందరూ వచ్చి సపోర్ట్ చేశాము. భవిష్యత్తులో కూడా ఏ కార్యక్రమమైనా మన వాళ్ళకు పెన్షన్ వచ్చేదాకా మేము ఎంటాడి ఎంబడుండి రామకృష్ణ గారి నాయకత్వంలో వెనుక ఉండి మేము కంపల్సరీ వస్తామని చెప్పి
చెప్పు చెప్పు చెప్పవే నువ్వే.
ఏం చెప్పాలి? చెప్పింది కదా.
నువ్వు చెప్పవే, నీకు రాలేదు కదా, ఏం బాధపడుతున్నావు చెప్పు.
మాకు పెన్షన్ ఇంతవరకు రాలేదు. కనీసం మినిమం పెన్షన్ అయినా ఇప్పించాలని కోరుకుంటున్నాం.
నా పేరు హెచ్వి గోపాల్ రెడ్డి. నేను 2001 9 2014 ఫ్రీ బాధితున్నానండి. నేను నాకు వచ్చే పెన్షన్ 2000 చిల్లర వస్తుంది. కనీసం ఈ మినిమం పెన్షన్ అన్నా పెంచాలనేసి ఈరోజు ఇక్కడ హయ్యర్ పెన్షన్ కూడా వస్తుంది.
మినిమం పెన్షన్ కదా, ఐఆర్ పెన్షన్ పెంచాలి.
మనం ఇక్కడికి వచ్చిన కారణం ఏంటంటే అదే కదా. తర్వాత మన హయ్యర్ పెన్షన్ కోసం కూడా పోరాటం సాగించాలి ఇట్లాగే కంటిన్యూగా.
ఓకే రావు గారు చెప్పండి.
ఏం చెప్పమంటారు?
మినిమం పెన్షన్
నా డ్యూటీ ఇయర్ పెన్షన్ నాకు రాలేదు. 2013లో రిటైర్డ్ అయినాను నేను. కాబట్టి రావాలని కోరుకుంటున్నాను.
నా పేరు ఎస్ కనకయ్య. నేను 2016లో రిటైర్డ్ అయినాను. నాకు ఐఆర్ పెన్షన్ ఇంతవరకు రాలేదు. కానీ ఐఆర్ పెన్షన్ ఇప్పించగలరని కోరుతున్నాను.
నా పేరు రఘు. మాకు ఎన్టీపీసీ ఎంప్లాయీస్గా మాకు పెన్షన్ వస్తుంది. కానీ పెన్షన్ రాని మిత్రులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ సంఘీభావం తెలపడానికి మేము ఈరోజు ఈపీఎఫ్ ఆఫీస్కి వచ్చేసేసి కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో అందరూ మాతో పాటు వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో మేము వాళ్ళకి సంఘీభావం తెలపడానికి ఇక్కడ రావడం జరిగింది.
నా పేరు టి మల్లారెడ్డి. మా ఫ్రెండ్స్కు కొంతమందికి హయ్యర్ పెన్షన్ వచ్చింది. మాకు కూడా ఎలిజిబిలిటీ ఉన్నా అప్పుడు కొన్ని కారణాల వలన మేము అప్లై చేయలేదు. దాని గురించి మా మిగతా హయ్యర్ పెన్షన్ వచ్చిన ఫ్రెండ్స్ మిగతా వాళ్ళందరం కలిసి కరీంనగర్ ఆఫీస్కి వచ్చి మా యొక్క విన్నపాన్ని REWA ద్వారా తెలియజేసినాము. మాకు కంపల్సరీగా రావాలని కోరుకుంటున్నాం.
నా పేరు నరసింహారెడ్డి. నాకు మినిమం పెన్షన్ పెంచాలి. మరియు మాకు ప్రీ 16, 14 సెప్టెంబర్ 14 లోపల రిటైర్ అయినాం కాబట్టి మాకు రావట్లేదు. అది కూడా మాకు వర్తింపజేయాలని కోరుతాం.
సార్, నా పేరు శేఖర్ బాబు సార్, సాయిరామ్. మాకు హయ్యర్ పెన్షన్ వస్తుంది. మిగతా అందరికీ మా తోటి వాళ్ళకు కూడా సీనియర్స్కి రాలేదని బాధ అనిపించి వాళ్ళకి సంఘీభావంగా వచ్చినాం సార్. దయచేసి అందరికీ ఇప్పిమని కోరుతున్నాం సార్.
నా పేరు వి భూమయ్య. మాకు పెన్షను 2000 వస్తుంది కాబట్టి హయ్యర్ పెన్షన్ మమ్మల్ని కూడా తోటి ఉద్యోగస్తులతో ఇవ్వాలని మేము కోరుతున్నాము. మాకు వచ్చి మద్దతు తెలిపినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు.
హయ్యర్ పెన్షన్ రాకపోతే చాలా విపరీతమైన పరిస్థితులు ఉన్నాయి. హయ్యర్ పెన్షన్ తప్పనిసరి రావాలి. ఒకటే ఆర్గనైజేషన్లో పనిచేసిన కార్మికులకు విడదీసి కొందరికి వచ్చి కొందరికి రాకపోతే వీళ్ళు వాళ్ళు ఒకే చోట సర్వీస్ చేసిన వాళ్ళకు ఒక కట్ ఆఫ్ డేటాని పెట్టి లేని సిస్టమ్ పెట్టి ఎంతో ఇబ్బంది పాలు చేస్తున్నారు. తప్పనిసరి హయ్యర్ పెన్షన్ రావాలి. అందరి కుటుంబాలు సంతోషకరంగా ఉండాలి. ఇదే నేను కోరుకునేది. దీని కొరకు ఎలాంటి సహకారమైనా అందరితో పాటు నేను కూడా నిలబడి సహకరిస్తాను.
హయ్యర్ పెన్షన్ వస్తుంది, కానీ నేను ఇక్కడికి మినిమం పెన్షన్ పెంచాలని మా తోటి సహోదరుల కోసం మద్దతు తెలిపేటందుకు వచ్చినాను.
అందరూ సహకారం చేస్తాను.
సహకారం చెప్పు, సహకారం చెప్పు. అది పెడితే మాట్లాడరాదు.
మేము హయ్యర్ పెన్షన్ గురించి ఇప్పుడు ఈపీఎఫ్ ఆఫీస్కు రావడం జరిగింది. మాకు ఆల్రెడీ వచ్చేసింది. మా తోటి సహోదరులకు ఇంకా రాలేదు.
కార్మికులకు
వారికి మద్దతుగా మేము వచ్చి వాళ్లకు సంఘీభావం తెలుపుతున్నాం.
పేరు చెప్పు.
మదన్ మోహన్, ఎన్టీపీసీ. అయితే ఇంతవరకు కొందరికంటే 1/9/2016 తర్వాత వాళ్ళకు హయ్యర్ పెన్షన్ వచ్చింది. దానికంటే ముందు వాళ్ళకు రాలేదు. అయితే ఇక ఇందులో కొందరికి వచ్చి కొందరు రాబోయే వరకు కొంచెం పార్షియాలిటీ లెక్క అనిపిస్తుంది. కాబట్టి అందరికీ వచ్చేందుకు ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను.